జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసం వృశ్చిక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఓవైపు చతుర్థ భావం శని భగవానుడి యొక్క వీక్షణ లేదా శని భగవానుడి యొక్క స్థితిగతి, అర్ధాష్టమ శని ప్రభావం, మరోవైపు ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం. జీవితంలో ఒక విచిత్రవంతమైనటువంటి సంఘటనల యొక్క సమాహారంగా vrischika rashi వారి యొక్క జాతకం ఉండబోతుంది. దైనందిన జీవితంలో మనం అనుకుంటూ ఉంటాం, శని భగవానుడి యొక్క దశలు అంతర్దశలే కాదు, గోచారవశాత్తు అష్టమ శని అర్ధాష్టమ శని జరుగుతూ ఉన్న సందర్భం అవ్వచ్చు. ఏలినాటి శని సందర్భంలో కూడా ఇబ్బందులు ప్రతిబంధకాలు ఎదుర్కొంటారని. కానీ చాలా కాలంగా నేను చెబుతున్నటువంటి మాట, vrischika rashi మీద గతించినటువంటి కొంతకాలంగా ఎన్నో సంవత్సరాల తర్వాత ఎనిమిది గ్రహాల యొక్క విశేషవంతమైనటువంటి తీక్షణమైనటువంటి వీక్షణ జరిగి ఉన్నటువంటి కారణంగా జీవితంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశం మీ దైనందిన జీవితంలో వేచి ఉంది. జీవన గమనంలో యోగదాయకమైనటువంటి పరిస్థితులు రావటానికి, జీవన గమనం ఒక్కసారి మారిపోవడానికి కూడా కారణం ఉంది. జీవితంలో దైవం మానుష రూపేణ అలాగే కాలం కలిసి వచ్చినటువంటి సందర్భం, ఈ రెండూ కలగలిపితే జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు మీ దైనందిన జీవితంలో తప్పకుండా జరగబోతున్నాయి. అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు మీరు ఎదుర్కొనవచ్చుగాక, కానీ జీవన గమనంలో మీ ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. గురు సంబంధమైనటువంటి తీక్షణమైనటువంటి అనుగ్రహం కారణంగా ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు, వైవాహిక జీవితానికి సంబంధించిన స్థితిగతులు అవ్వచ్చు, ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయం అవ్వచ్చు, అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతుంది. జీవితం యోగదాయకంగా ఉండబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు బాగున్నాయి. ఉద్యోగంలో మీ యొక్క స్థాయి పెరుగుతుంది, ఉన్నతాధికారుల యొక్క అనుకూలత ఏర్పడుతుంది. కానీ సహచరులు, మిత్రులు సహకరించకుండా మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నానికి కూడా అవాంతరాన్ని సృష్టించేటువంటి ప్రయత్నాన్ని అయితే చేస్తారు. కానీ చాకచక్యంగా వాటిని పరిష్కారం చేయటంతో పాటు ఉన్నతాధికారుల యొక్క అనుకూలవంతమైనటువంటి సలహాలు, సంప్రదింపుల కారణంగా వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ ఆగస్టు మాసం కుజుడు యొక్క స్థానం మార్పు అవ్వచ్చు, కుజ సంబంధమైనటువంటి గ్రహానికి సంబంధించిన ఒక చిన్న ప్రతికూలత వల్ల సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నటువంటి సందర్భం అవ్వచ్చు, వేగంగా నడుస్తూ ఉన్నటువంటి సందర్భంలో అవ్వచ్చు, ప్రమాద సంబంధమైనటువంటి స్థితిగతులు మాత్రం పొంచి ఉన్నాయనటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి vrischika rashi జాతకులు ఈ మాసం ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో, అది కూడా ఆగస్టు మాసంలో చివరి వారంలో ప్రయాణ సంబంధమైనటువంటి విషయాల్ని వాయిదా వేసుకున్నా మంచిది, లేదా సెల్ఫ్ డ్రైవింగ్ని పూర్తిగా పక్కన పెట్టినా కూడా అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. దూర ప్రాంత ప్రయాణాలు అవ్వచ్చు, సెల్ఫ్ డ్రైవింగ్ కారణంగా తొందరపాటు చర్యల వల్ల ఏవైనా సరే ప్రమాద సంబంధమైనటువంటి విషయాలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సూచన చేయటం జరిగింది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. నిద్ర, ఆహారం ఈ రెండూ కూడా సమన్వయంగా లేకపోవటం వల్ల చిన్న చిన్న ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో విరామం, విశ్రాంతి లేకపోవటం, ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొన్ని సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి తీవ్రమైనటువంటి పని ఒత్తిడి అవ్వచ్చు, ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీ మనసులో కలిగేటువంటి బాధలు అవ్వచ్చు, తీవ్రమైనటువంటి కోపానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. నమ్మి విశ్వసించినటువంటి వ్యక్తుల పట్ల కూడా కొన్ని సందర్భాల్లో మీరు విచక్షణ కోల్పోవటం, కోప్పడటం, తత్కారణంగా ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకోవటం, అపార్థాలు, అపోహలు, అపనిందలు కలగకుండా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించటం అనుకూలవంతమైనటువంటి స్థితిగతికి కారణమవుతుంది. యజమాని స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు, తల్లిదండ్రులు, పూర్వీకులకు సంబంధించినటువంటి స్థిర చరాస్తులు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏనాడో మన పూర్వీకులు వదిలిపెట్టినటువంటి స్థిర చరాస్తులు అవ్వచ్చు, మనం ఎప్పుడో మరిచిపోయినటువంటి మన పూర్వీకులకు సంబంధించినటువంటి స్థిర చరాస్తులు అవ్వచ్చు, వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో అవన్నీ కూడా మీకు దక్కేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి పాత రుణాలు తీర్చివేయగలుగుతారు. నూతన వస్త్రలాభం, ఆభరణ సంబంధమైనటువంటి కొనుగోలు చేస్తారు. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. vrischika rashi వారి యొక్క జాతకంలో అద్భుతమైనటువంటి అవకాశాలని సరిగ్గా సద్వినియోగం చేసుకోగలిగితే అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో అత్యున్నతమైనటువంటి జీవన విధానాన్ని, జీవితం అంటే ఇలా ఉండాలి, భవిష్యత్తు ఇట్లా ఉండాలి, అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు కావాలన్నటువంటి ఆలోచనతో కూడిన జీవన విధానంతో మీరు చేసేటువంటి ప్రయత్నం సఫలీకృతమవుతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాలకి తప్పకుండా కారణమయ్యేటువంటి అంశంగా కనపడుతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి పదవి యోగం ఉంది, అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అత్యున్నతమైనటువంటి అధికారులు, ఉన్నత స్థానంలో ఉన్నటువంటి పెద్దల యొక్క సహాయ సహకారాల వల్ల మీ స్థాయిని మించినటువంటి పదవిని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి యోగం, ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతను సాధించేటువంటి అవకాశం ఉంది. కానీ పరీక్షా సంబంధమైనటువంటి విషయాల్లో పంచమ స్థానంలోని లేదా చతుర్థ స్థానంలోని వివిధ గ్రహాల యొక్క వీక్షణ అవ్వచ్చు, వక్రగతులు అవ్వచ్చు, కొన్ని ఏకాగ్రతని భంగం కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కళ్యాణం అవ్వనటువంటి వధూవరులకి అనుకూలవంతమైనటువంటి కాలం, చక్కని సంబంధ బాంధవ్యాలు కుదిరేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత వృశ్చిక రాశి వారికి మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి శని భగవానుడు చతుర్థ స్థానంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి శనికి కూడా ఈశ్వరతత్వాన్ని ఇచ్చినటువంటి కాలభైరవుడి యొక్క ఉపాసన మేలు చేస్తుంది. కాలభైరవ అష్టకాన్ని చదువుకోవటం, కాలభైరవ స్వామి వారిని విశేషంగా పూజించటం, మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా కాలభైరవ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణం ఉన్నట్టయితే నువ్వుల నూనెను దానంగా ఇచ్చిన కాలభైరవ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో కూష్మాండ దీపాలను వెలిగించి వచ్చిన జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఒక పంచముఖి రుద్రాక్షని మహాకాలభైరవ రక్షణ మెడలో ధరించండి. విశేషవంతమైనటువంటి అర్ధాష్టమ శని దోషాలే కాదు, నరఘోష, నరదృష్టి, నరపీడ సంబంధమైన విషయాల్లో కూడా అనుకూలవంతమైనటువంటి మార్పులు వచ్చేటువంటి అవకాశం సుస్పష్టంగా కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.